ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరిట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఈ ఎపిసోడులో క్రీస్తు విరోధి ప్రపంచంలోని ఏ ప్రాంతం నుంచి వస్తాడు అన్న విషయానికి సంబంధించి వివరణాత్మకంగా మనం తెలుసుకుందాం. గత వీడియోల్లో నేను ఈ క్రీస్తు విరోధి యూరోపియన్ యూనియన్ నుంచి వస్తాడని చెప్పాను. ఆ యూరోపియన్ యూనియన్ నుంచి వస్తాడని చెప్పటానికి బైబిల్లో ఏమైనా ఆధారము ఉన్నదా అన్న విషయాన్ని గురించి ఇప్పుడు లేఖనానుసారముగా పరిశీలన చేద్దాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి, ఈ క్రీస్తు విరోధి సంఘమెత్తబడిన తరువాత ఈ లోకంలో ఏడు సంవత్సరములు అధికారమును కలిగి ఉంటాడు. అందులో మొదటి మూడున్నర సంవత్సరముల్లో తన అధికారమును స్థిరపరచుకుంటాడు. రెండో మూడున్నర సంవత్సరములలో తను క్రూరమైన పరిపాలన ప్రపంచంలో చేస్తాడు. ఇలా చేసేటువంటి ఈ క్రీస్తు విరోధి ప్రపంచంలోని యూరోపియన్ యూనియన్ నుంచి వస్తాడని లేఖనం స్పష్టంగా తెలియచేస్తుంది. మనం పరిశీలన చేసినట్లయితే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనములో ఏడు తలలు పది కొమ్ములు కలిగిన క్రూర మృగం సముద్రంలో నుంచి పైకి రావటం మనం చూస్తాం. అలాగే ఆ క్రూర మృగాన్ని ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం మూడో వచనంలో కూడా మనం చూస్తాం. ఈ రెండు అధ్యాయాల్లో చెప్పబడిన ఈ క్రూర మృగాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ క్రూర మృగాలు రెండు ఒకటే, గమనించాలి. ఏడు తలలు పది కొమ్ములు రెండు ఈ క్రూర మృగానికి ఉన్నాయి. ఈ క్రూర మృగం క్రీస్తు విరోధికి సాదృశ్యం. అయితే ఏ ప్రాంతం నుంచి వస్తాడో మనకు అర్థం కావాలంటే ఏడు తలలు పది కొమ్ముల వివరణ మనకు తెలిసి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ముందు ఏడు తలలను గురించి మనం ధ్యానించుదాం. ఏడు తలల గురించి ధ్యానించాలంటే ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిది పది వచనాలను మనం చూడాలి. ఈ తొమ్మిది పది వచనాల్లో ఏడు తలలను గూర్చి రెండు విషయాలు యోహాను భక్తుడు చెప్పాడు. ఏడు తలలు ఏడు కొండలకు సాదృశ్యమని, రెండవది ఈ ఏడు తలలు ఏడుగురు రాజులకు సాదృశ్యమని కూడా చెప్పాడు. ఈ రెండిటిని మనం పరిశీలన చేస్తే రెండింటి విషయాలు కూడా ఒకే సబ్జెక్టుకు సంబంధించినది తెలియచేస్తుంది. మొదటిగా మనం ఏడు ఏడుగురు రాజులు అనే అంశాన్ని మనం చూద్దాం.
దీని ప్రకారం ఏడుగురు రాజులంటే ఏడు రాజ్యాలుగా కూడా అర్థం చేసుకోవాలి. ఏడుగురు రాజులంటే ఏడు రాజ్యాలు. మనం ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పది పదకొండు వచనాలను మనం పరిశీలన చేసినట్లయితే, మరియు ఏడుగురు రాజులు కలరు. ఏడుగురు రాజులంటే ఒక్కొక్క రాజు ఒక్కొక్క రాజ్యానికి సంబంధించిన వ్యక్తి. ఏడుగురు రాజులను ఏడు రాజ్యాలుగా అర్థం చేసుకోవాలి. ఏడుగురు రాజుల్లో ఐదుగురు కూలిపోయిరి అంటున్నాడు యోహాను గారు. అంటే ఏడు రాజ్యాల్లో ఐదు రాజ్యాలు కూలిపోయాయి. ఐదు రాజ్యాలు. అర్థమవుతుంది కదూ? అంటే బైబిల్తో ఇశ్రాయేలీలకి సంబంధించిన సంబంధం ఉన్న రాజ్యాలు ఏడు. ఒకటి ఐగుప్తు, రెండు అష్షూరు, మూడు బబులోను, నాలుగు మాదీయ పారసీక, ఐదు గ్రీకు, ఆరు రోమా. గమనించాలి. ఇక్కడ ఏడుగురులో ఐదుగురు కూలిపోయిరి అంటే గ్రీకు సామ్రాజ్యం వరకు అంతరించిపోయాయి అని అర్థం. ఒకడున్నాడు అంటే ఆరో రాజ్యం ఏది? రోమా రాజ్యం. యోహాను గారి కాలంలో అది ఉన్నది. ప్రభునందు ప్రియులారా, ఒకడున్నాడు, కడమవాడు ఇంకా రాలేదు, ఏడో రాజ్యం ఇంకా రాలేదు. ఆ ఏడో రాజ్యం నుంచే క్రీస్తు విరోధి వస్తాడు. గమనించారా? ఏడో రాజ్యం ఇంకా రాలేదు. ఆ ఏడో రాజ్యమే రాబోవు దశరాజ్య కూటమి. అదే క్రూర మృగములోని పది కొమ్ములు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించవలసినటువంటి విషయం, ఆ ఆ ఏడవ రాజ్యం నుంచే ఈ క్రీస్తు విరోధి వస్తాడు. ఇంకా ఏమని చెబుతున్నాడు? ఉండినదియు ఇప్పుడు లేనిదినైన ఈ క్రూర మృగం. గ్రీకు కాలంలో గ్రీకుల కాలంలో ఈ క్రూర మృగం ఉంది, యాంటియోకస్ ఎపిఫనెస్గా. అతడు ఏం చేశాడు? ఏడుగురితో పాటు ఒకడినై ఉండి ఎనిమిదో రాజుకు నాశనమునకు పోవును. దశరాజ్య కూటంలో ఈయన ప్రవేశించి దానిలో నుంచి ఎనిమిదో రాజుగా వస్తాడు. అది క్రీస్తు విరోధి ఎనిమిదవ రాజ్యం. ఆ దశరాజ్య కూటమే యూరోపియన్ యూనియన్. అది ఎలా మనకు తెలుస్తుంది యూరోపియన్ యూనియన్ అని? ఇదే పదిహేడు అధ్యాయం తొమ్మిదో వచనంలో, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు తలలు, ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. ప్రకటన గ్రంథం పదిహేడు తొమ్మిదిలో రాయబడి ఉంది. ఆ స్త్రీ భూరాజుల నేలు మహాపట్టణమని ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. ఆ స్త్రీ ఏడు కొండల మీద కూర్చున్న కూర్చుని ఉన్నది అనగా ఆ పట్టణము ఏడు కొండల మీద కట్టబడి ఉన్నది. ఏడు కొండల మీద కట్టబడి భూరాజుల నేలు మహాపట్టణం రోము. దీని ప్రకారం క్రూరమృగము యొక్క ఏడు తలలంటే రోమా పట్టణము, పది కొమ్ములంటే పది మంది రాజులు. ప్రకటన గ్రంథం పన్నెండవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఏడు తలలు పది కొమ్ములు అనగా రోమును కేంద్రముగా చేసుకొని ఉన్న పది మంది రాజులు, పది రాజ్యాల వారు. దీనినే దశరాజ్య కూటమి అంటారు. గమనించారా? అంటే రోమును కేంద్రంగా చేసుకొని ఉన్న పది రాజ్యాల వారంటే యూరోపియన్ యూనియన్. గమనించారా? యూరోపియన్ యూనియన్లో ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి. అవి కుదించబడి పది పెద్ద రాజ్యాలుగా అవతరించబోతాయి. అది ఏ దశరాజ్య కూటమి. దానిలో నుంచే ఒక నాయకుడిని ఎన్నుకుంటాడు. అతనే క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్. అతనే ప్రపంచాన్ని పరిపాలన చేయబోతాడు. కాబట్టి ఏడు తలలనగా రోమాపట్టణం, ఏడు తలలపై ఉన్న పది కొమ్ములనగా రోమాపట్టణమునకు సంబంధించిన పది రాజ్యములు. వాటిలో నుంచే క్రూరమృగం వంటి క్రీస్తు విరోధి వస్తాడు. ఇది బైబిల్ ప్రవచనం, తప్పనిసరిగా నెరవేరనయ్యుంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ గొప్ప సూపర్ పవర్గా తయారు కాబోతుంది. అమెరికా మొదలైనవన్నీ కూడా భవిష్యత్తులో వీక్ అవుతాయి. యూరోపియన్ యూనియన్ హీరోగా మారబోతుంది. యూరోపియన్ యూనియన్ నుంచి వచ్చినటువంటి నాయకుడే యాంటీక్రైస్ట్ అవుతాడు. ఇతడు ప్రపంచాన్ని పరిపాలించబోతాడు. కాబట్టి క్రీస్తు విరోధి యూరోపియన్ యూనియన్ నుంచి వస్తాడు. ఆ యూరోపియన్ యూనియన్ ఇప్పుడు ప్రపంచంలో ఇరవై ఏడు దేశాలతో ఉంది. పది రాజ్యాలుగా కుదించబడి దశరాజ్య కూటమిగా అవతరించనయ్యి ఉంది. దా అది రోముని కేంద్రంగా చేసుకుని ఉంటుంది. దాని నుంచే క్రీస్తు విరోధి వస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ఆయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. క్రీస్తు విరోధి ప్రపంచంలోని ఏ ప్రాంతం నుంచి వస్తాడు అని మాకు చాలా వివరంగా తెలియచేశారు. యూరోపే యూరోపియన్ యూనియన్కు సంబంధించి రోము నుంచి వస్తాడు అని మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు ప్రభువా.
తండ్రి, ఆ క్రీస్తు విరోధిని గుర్తించే భాగ్యం మాకు దయచేశారు. దీని ప్రకారం మేము జాగ్రత్త వహించి ఈ ప్రపంచ పరిస్థితులన్నీ గ్రహించి మెలకుగా ఉండి మీ రాకడకు సిద్ధపడే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.